శివుణ్ణి లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తారు? శివుణ్ణి అభిషేక ప్రియుడు అని ఎందుకంటారు? సృష్టి స్థితి లయకారకుడు, త్రిమూర్తులలో చివరివాడు ఆ శివుడే, ఆ పరమశివుడే. శివుణ్ణి లింగ రూపంలో ఎందుకు పూజిస్తారు అనే విషయం అయితే ఈరోజు మనం తెలుసుకుందాము. దిస్ అభిషేక ప్రియుడైన సృష్టి స్థితి లయకారకుడు, త్రిమూర్తులలో చివరివాడు శివుడు. అలాంటి శివుణ్ణి ఏ ఆలయంలో చూసినా లింగ రూపంలోనే పూజిస్తారు. అసలు శివుణ్ణి లింగ రూపంలోనే ఎందుకు పూజించాలి? దానికి గల కారణాల గురించి పురాణాలు, ఉపనిషత్తులు ఏమి చెబుతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శివుని లింగ రూపంలో ఎందుకు పూజిస్తాము అనేది హిందూ మతంలో శివలింగం భక్తులు పూజించే ఒక పవిత్ర చిహ్నం. వరాహ పురాణంలోని ఓ చిత్ర ఓ చరిత్ర శివుణ్ణి లింగ రూపంలో ఎందుకు పూజిస్తారో తెలిపింది. వరాహ పురాణంలో భృగు మహర్షి శాపఘట్టంలో భృగు మహర్షి శివుడి దగ్గరికి వస్తాడు. ఆ సమయంలో శివుడు తాండవం చేసుకుంటూ మహర్షిని పట్టించుకోలేదు. దాంతో కోపంతో రగిలిపోయిన మహర్షి శివుడికి శాపం ఇస్తాడు. అది ఏమిటంటే, నేటి నుండి భూలోకంలో భక్తులు నిన్ను లింగాకారంలోనే పూజిస్తారు. నీ విగ్రహానికి పూజలు అందవు. నీ ప్రసాదం నిత్యం నింద్యం అవుతుంది అంటూ వెళ్ళిపోతాడు. అప్పటి నుండి భక్తులు లింగ లింగ రూపంలో శివుడిని కొలుస్తారు. శివలింగాన్నే శివుణ్ణి ప్రతిరూపంగా భావిస్తారని పురాణాలు చెబుతున్నాయి. శివం అనే అర్థ పదానికి అర్థం శుభప్రదమైనది అని, లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవం అని అర్థం. లింగోద్భవ కాలం. స్కంద పురాణంలో లింగోద్భవం గురించి వివరించారు. మహాప్రళయం తర్వాత బ్రహ్మ విష్ణువును నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ గొడవలు పడ పడ్డారట. అది కాస్త భీకర యుద్ధంగా మారిందని, ఆ యుద్ధాన్ని మరో పెద్ద ప్రళయాన్ని ఆపేందుకు శివుడు రంగంలోకి దిగుతాడు దిగుతారని చెబుతారు. మాఘబహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి మహాగ్ని స్తంభం రూపంలో అంత అవతరించి ఆ శివుడు దర్శనమిచ్చాడట. తన నిజ రూపంతో వారికి దర్శనమిచ్చి వారిలో ఉన్న అహంకారాన్ని రూపుమాపాడట. దాన్నే లింగోద్భవ కాలం అంటారని పురాణాలు చెబుతున్నాయి. శివుడు మొట్టమొదటిసారిగా లింగ రూపంలో దర్శనమిచ్చిన సమయం కాబట్టి ఆ లింగోద్భవ కాలం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుందని కథనం. ఇక ఈ శివలింగావతారం మొదలు ముగింపును గురించి తెలుసుకునేందుకు విష్ణువు, బ్రహ్మ వెళతారు. విష్ణువు వరాహ రూపంలో, బ్రహ్మ హంస రూపంలో వెళ్ళి శివుడిని శరణు కోరుతారు. శివలింగ నిర్మాణం.
ఆగమ శాస్త్రంలో సూచించిన విధంగా సరి అయిన రాతిలో గాని ఇతర పదార్థాలతో శివలింగాన్ని నిర్మిస్తారు. శివలింగంలో మూడు భాగాలు ఉంటాయి. శివభాగం మనకు కనిపించే పూజా భాగం, విష్ణు భాగం పీఠంలో, బ్రహ్మ భాగం భూమిలో ఉంటుంది. శివలింగాల్లో రకాలు: స్వయంభులింగం, దైవికలింగం, ఋష్యలింగం, మానుషలింగం, బాణలింగం. panchabutha lingalu ఇవే. తేజోలింగం అన్నమలై ఉండే అన్నమలైశ్వరుడు. రెండోది జలలింగం జంబు జంబుకేశ్వరంలో ఉండే జంబుకేశ్వరుడు. మూడు ఆకాశలింగం చిదంబరంలా వెలసిన చిదంబరేశ్వరుడు. ఈయననే నటరాజస్వామి అంటారు. పృథ్వీలింగం కంచి కంచిలో వెలసిన ఏకాంబరేశ్వరుడు. ఐదు vayu lingam శ్రీకాళహస్తి కొలువైన శ్రీకాళహస్తీశ్వరుడు.
విన్నారు కదండి, శివుణ్ణి లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తాము అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఈ శివుడి కథ ఇంకా పూర్తిగా కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, పూర్తిగా విపులంగా చెప్తాను. Thank you for watching video.